సూపర్గా ఉందమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, వేసవి కాలంలో తాటి ముంజలు దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు ఈ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ తాటి ముంజలు అంటే ఎవరెవరికి ఇష్టమో వాళ్ళు ఇలా జ్యూస్ చేసి తాగితే కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ తాటి ముంజలు తీసుకుని పైన పొట్టంతా తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక తాటి ముంజని తీసి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు నేను ఆల్రెడీ లేత కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చున్నాను. అది ఒక 300 ml ఉంటుంది. పోసి 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని, షుగర్ అనేది ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే తాటి ముంజలు కొంచెం స్వీట్గా ఉంటుంది, కొబ్బరి నీళ్ళు స్వీట్గా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. బాగా గ్రైండ్ చేసుకుని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే తాటి ముంజల జ్యూస్ రెసిపీ రెడీ. దీంట్లో కొద్దిగా ఆల్రెడీ నేను నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తాటి ముంజని దీని మీద వేసుకుని సర్వ్ చేసుకుంటే తాటి ముంజల జ్యూస్ రెసిపీ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.